నమస్కారం, siticablenews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నెల్లూరు ఘటనకు కూటమి ప్రభుత్వం రాజకీయ రంగు పులుముతోంది. పరామర్శకు వెళ్లిన వారిని అడ్డుకుంటున్నారన్న వైసీపీ ఉత్తరాంధ్ర జిల్లాల కోఆర్డినేటర్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు, జిల్లా ఇన్ఛార్జ్ దాడిశెట్టి రాజా. కాకినాడ జేఎన్టీయూలో ఆంధ్ర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ జయంతి. పలువురికి పురస్కారాలను అందజేసిన vice chancellor professor C S R K Prasad. Kakinada municipal corporation కార్యాలయం వద్ద పారిశుధ్య కార్మికుల ధర్నా. కార్మికుల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని డిమాండ్. ఇంకా డీటెయిల్స్ చూస్తే, నెల్లూరు ఘటనను కూటమి ప్రభుత్వం రాజకీయ రంగు పులుముతోందని, పరామర్శకు వెళ్లిన వారిని అడ్డుకుంటోందని వైసీపీ ఉత్తరాంధ్ర జిల్లాల కోఆర్డినేటర్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు, జిల్లా ఇన్ఛార్జ్ దాడిశెట్టి రాజా, మాజీ ఎంపీ వంగా గీత విమర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు ఘటనను కూటమి ప్రభుత్వం రాజకీయ రంగు పులుముతోందని, పరామర్శకు వెళ్లిన వారిని అడ్డుకుంటుందని విమర్శించారు. నాణ్యమైన మద్యం ఇస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతోందని మండిపడ్డారు. అలాగే ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయాయని, ప్రజల ప్రాణాలను తీసే విధంగా వ్యవహరిస్తోందని తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల మేలు కోసమని చెప్పుకుంటూ సెజ్లో ఏ చరిత్ర సృష్టించారో కూటమి నాయకులు స్పష్టంగా చెప్పాలని ప్రశ్నించారు. సెజ్ రైతులకు నిజమైన న్యాయం చేసింది వైఎస్ జగనేనని, ఆయన తీసుకున్న నిర్ణయాలు రైతుల జీవితాలను మార్చాయని గుర్తు చేశారు.
మన మాజీ మంత్రివర్యులు దాడిశెట్టి రాజా గారు, కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షులు, పెద్దలు మాజీ ఎంపీ గారు, మన జోనల్ మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు వంగా గీత గారు, నేను కలిసి ఈరోజు మేము ముందుకు వచ్చాం. కొన్ని అంశాలని మాట్లాడాల్సిన బాధ్యత మాపై ఉందనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఒక పాత సామెత ఉంది, ఏంటంటే ఎక్కడ ఏది జరిగినా అది నా ప్రతాపమే అని చెప్పుకునే దానికి ఒక ముతక సామెత ఉంది. అవన్నీ మాట్లాడితే ఆ సామెతలు చెప్తే బాగోదేమో అని చెప్పట్లేదు.
ఇప్పుడు ఈ రాష్ట్రంలో గత ఐదేళ్ళు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ముఖ్యమంత్రిగా ఐదేళ్ల కాలం ఉంటే రెండేళ్లు కోవిడ్లో పోయింది. ఆ మూడేళ్ల కాలంలోనే ఈ దేశంలో ఎక్కడా జరగనన్ని విప్లవాత్మకమైన సంస్కరణలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సాహసోపేత నిర్ణయాలు కానీ చేశారు ఆయన. కానీ దురదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు మళ్ళీ వచ్చిన తర్వాత అధికారం, ఆయనకి గతం మర్చిపోయే ఒక లక్షణం ఉంది. అన్నీ ఆయనే చేశానని ఆయన నమ్మి ఎల్లో మీడియాతో నమ్మించే కార్యక్రమం చేస్తున్నాడు.
ఎక్కడ
దీన్ని క్రెడిట్ చోరీ అంటారు.
కొంచెం.
రకరకాల దొంగతనాలు ఉంటాయి. దాంట్లో ఈ వచ్చిన పేరును కూడా కొట్టేయడం అనేది అది కూడా ఒక చోరీతో సమానం. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా చోరీ చేసే కార్యక్రమంలో ఈ ప్రభుత్వం ఉంది తప్ప తనకంటూ ఒక ముద్ర వేసుకుని ఇదిగో ఈ పది మందికి ఉపయోగపడే కార్యక్రమం చేశానని గుండెల మీద చేసుకుని హాయిగా ఒకరోజు నిద్రపోయే కార్యక్రమాన్ని చంద్రబాబు చేయట్లేదు. ఇప్పుడు చంద్రబాబుకు తోడు ఆయన కొడుకు కూడా ఏదో ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందని ఒక సామెత. తండ్రి కన్నా నాలుగు అడుగులు ఎక్కువ చదివినట్టుగా తండ్రి నాలుగు అబద్ధాలు ఆడితే ఈ నలభై అబద్ధాలు ఆడతాడు. రాజశేఖర రెడ్డి గారు చెప్పేవారు, చంద్రబాబుకు ఒక శాపం ఉంది, ముని శాపం, నిజం చెప్తే తల వెయ్యి ముక్కలు అయిపోద్దని, అందుకే ఎప్పుడు ఈ నిజం చెప్పడని రాజశేఖర రెడ్డి గారు పాపం ఎక్కడున్నాడో ఆయన చెప్పేవాడు. అలాగా ఇప్పుడు వీళ్ళు అన్ని అబద్ధాలే. Adani Airtel Google data centre ఏర్పాటుకి ఆ రోజు జగన్ గారు కృషి చేస్తే
చెప్పడం జరిగింది. నెల్లూరు సంఘటన చూస్తే దాన్ని మళ్ళీ డైవర్షన్ కోసం కులము, రాజకీయము వేరే వేరే పెడుతున్నారు. కానీ అక్కడ జరిగిందేంటి, అక్కడ చనిపోయిన విషయంలో అక్కడ అంత అంత ఘోరంగా ఆ విషయం జరిగితే దాన్ని ఏ విధంగా పట్టించుకోవాలి, ఏ విధంగా కుటుంబానికి ధైర్యం చెప్పాలి అనేది పక్కన పెట్టి దీనిని రాజకీయ రంగు పులిమి ఎవరైనా పలకరించడానికి వెళ్ళినా వాళ్ళ మీద రకరకాల కారణాలు చూపించే పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఇంక మద్యం గురించి మనం చూసాం, మహిళలు అని అందరూ అందరూ కూడా మద్యం గురించి మాట్లాడటం జరిగింది. మద్యం గురించి మీరు చెప్పింది ఏంటి? ఇప్పటి వరకు రా రాజకీయ చరిత్రలో మద్యం మీద మేము ఈ మద్యం ఇస్తాం, మద్యం ఇస్తాం, మద్యం ఇస్తాం అని చెప్పి ప్రచారం చేసుకుని వచ్చిన ప్రభుత్వం ఈ ప్రభుత్వమే. ఎవరు మద్యం మీద ఇంత ప్రచారం చేయలేదు. పోనీ ప్రచారం చేశారు, వచ్చి ఏం చేశారు మీరు?
ఇరవై నాలుగు గంటలు ఏటీఎం కూడా పనిచేయదు, మద్యం షాపులు పనిచేస్తాయి. ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు. మొన్నే చెప్పడం జరిగింది, గుడి ఉండదు, బడి ఉండదు, మసీదు ఉండదు, చర్చ్ ఉండదు, గ్రంథాలయం ఉండదు, ఏది ఉండదు, అన్ని చోట్ల మద్యం దొరుకుతుంది. ఈ పరిస్థితి రాష్ట్రంలో ఉండడం జరిగింది. ముఖ్యంగా మా అందరి కన్సర్న్ ఒకటి, ఆరోగ్యశ్రీ విషయంలో మాత్రం ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడే రాజా గారి సోదరులు చెప్పడం జరిగింది, మేము కూడా ఇప్పుడే మాట్లాడడం జరిగింది. ఇప్పుడే ఒకరికి మాట్లాడితే ఆరోగ్యశ్రీ ప పనిచేయలేదు, ఒక అతనికి ప్రాణాపాయ స్థితిలో ఉందని. గ్రామాల్లో ఎంతో మంది రైతులు, ఎంతో మంది ప్రజలు ఆ గ్రామాలతో బండిపేట, రామరాఘవపురం, ముమ్మిడివరప్పాడు, శ్రీరాంపురం, ఈ గ్రామాలన్నీ కూడా పుట్టిన ఎప్పుడో పుట్టాయి. ఆ పుట్టిన గ్రామాలు పరిశ్రమల్లో కలిసిపోయే పరిస్థితుల నుంచి మళ్ళీ గ్రామాల్ని బ్రతికించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఇవన్నీ చూస్తున్నాం. జగన్ గారి ప్రోగ్రాం నర్సీపట్నంలో ఉంటే పిఠాపురంలో ప్రోగ్రాం పెట్టుకోవడం, డిప్యూటీ సీఎం గారు నాకు వంద రోజులు టైం కావాలని చెప్పేసి ఆయన మాట్లాడడం, ఇవన్నీ చూసాం మనం. సార్, డిప్యూటీ సీఎం గారు మీకు వంద రోజులు అవసరం లేదు, వారం రోజుల్లో పరిష్కారం అయ్యి ఒప్పందం అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏవైతే ఈ కంపెనీస్ ఉన్నాయో ఈ కంపెనీస్తో చేసుకుని ఉన్నారు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు. కొంతవరకు పనులు కూడా అయ్యాయి. అంటే జగన్ గారికి వివరించి చెప్పి, ఎందుకంటే ఈ ఈ కోస్టల్ బెల్ట్లో ఉన్న హ్యాచరీ ఓనర్స్ అందరినీ కూడా నేను జగన్ గారి దగ్గరికి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళిన తర్వాత చాలా చాలా ఆలోచించారు ఆయన. డైరెక్ట్గా ఇరవై వేలు, ఇండైరెక్ట్గా నలభై వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఉన్నది, ఈ పరి ఒక పరిశ్రమ వస్తుందని ఇంకో పరిశ్రమను మనం ఇబ్బంది పెట్టకూడదు కదా రాజా అని చెప్పేసి ఆయన చాలా ఆలోచించి ఒక డెసిషన్ తీసుకున్నారు ఆయన. ఇదే కంపెనీస్తో ఒక ఒప్పందం చేసుకుని ఆ కంపెనీస్ని రెండు పై పైప్ లైన్స్ పెట్టి ఒక ముప్పై కిలోమీటర్ల దూరం పాటు ఈ వాటర్ని తీసుకెళ్ళిపోయేలాగా ఒక డిజైన్ తయారు చేయించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎకరం భూమి వాళ్ళకి ఇచ్చేసి విజన్ అంటే ఎట్లాగా, అది విజనా? ఎన్టీ రామారావు గారు అనేవారు, నా అల్లుడు ఔరంగజేబు లాంటోడని. ఎన్టీ రామారావు గారు నా అల్లుడు ఔరంగజేబు లాంటోడని అనేవారు. అంటే ఆయనకి ఇంకంతకన్నా దుర్మార్గుడితో పోల్చడానికి ఇంకోటి లేడు, అంతకన్నా దుర్మార్గుడు.